దేవుడు మనకోసం ఏమి చేశాడు? ఈ ప్రశ్న మన జీవితం మొత్తం మీద ఆలోచించాల్సినదిగా ఉంది. మనం ఈ లోకంలో జన్మించిన ప్రతి క్షణం నుండి దేవుని అనేక అనుగ్రహాలు మన జీవితంలో ఒక తార్కికంగా గమనించగలుగుతాం. మొదటగా మన ప్రాణం, శ్వాస, మన శరీరం, ఇవన్నీ దేవుని దానం. మానవ జన్మకే ఒక ప్రత్యేకత ఉంది. ఇది కేవలం భౌతిక స్థితిలో కాకుండా ఆధ్యాత్మిక ప్రయాణానికి అవకాశం కల్పించే జీవితం. మన తల్లిదండ్రులు, మన కుటుంబం, మనకు కలిగిన అవకాశాలు, విజ్ఞానం, మన చుట్టూ ఉన్న ప్రకృతి, వానలు, పంటలు, మనస్సు, ఆలోచన శక్తి, ఇవన్నీ కూడా దేవుణ్ణిచ్చిన వరాలు. ఈ ప్రపంచంలో జరిగే ప్రతి మంచి సంఘటన వెనుక దేవుని మానవత్వాన్ని ఆశించిన ప్రేమ కనిపిస్తుంది. ఆయన మన మనసు చింతనలకు ముందుగానే పరిష్కారం సిద్ధం చేస్తాడు. మనం దురదృష్టవశాత్తు చేసిన తప్పులు, పాపాలు క్షమించబడి తిరిగి మేల్కొనగల అవకాశాన్ని ఇవ్వడంలో ఆయన కరుణ స్పష్టంగా ప్రత్యక్షమవుతుంది. క్రైస్తవ దృష్టికోణం నుంచి చూస్తే యేసుక్రీస్తు మన పాపాల కోసం తన ప్రాణమర్పించిన సంఘటన అనేకమందికి జీవితాన్ని మార్చిన ఆధ్యాత్మిక నిజం. ఆయన పుట్టుక, జీవితం, బోధనలు, మరణం, పునరుత్థానం, ఇవన్నీ దేవుడు మనకోసం ఏం చేశాడు అనే ప్రశ్నకు ప్రత్యక్ష సమాధానాలుగా నిలుస్తాయి. ప్రతి ఉదయం మేల్కొనగానే కొత్త ఆశను మనలో నింపే దేవుని దయ, మనం ఎదుర్కొనే ప్రతి కష్టం వెనుక ఉన్న పరలోకపు ప్రణాళిక, మనకు మార్గం చూపే బైబిల్ వంటి గ్రంథం ద్వారా ఉన్న దివ్యజ్ఞానం, ఇవన్నీ మనకోసం దేవుడు చేసిన దివ్యకృషి. కష్ట సమయంలో మనల్ని ఒంటరిగా వదలకుండా ప్రేరణగా నిలబడే ఆయన స్నేహం, మన ఆర్తనాదాలకు స్పందించే ఆయన ప్రేమ, ఇవన్నీ మానవ జీవితాన్ని ఆధారపరిచే మహాశక్తులే. ఈ ప్రశ్నను మనం మన హృదయంలో తరచుగా ప్రశ్నించుకుంటే మన జీవితం కృతజ్ఞతతో నిండిపోతుంది. మన ఆచరణలలో మంచితనాన్ని పెంపొందించుకోవడానికి ఇది మార్గదర్శకమవుతుంది. దేవుడు మనకోసం ఎంతో చేశాడు మరియు చేస్తున్నాడు. మన బాధల్లో సానుభూతిగా నిలిచాడు, మన విజయాల్లో ఆనందించినాడు, మన నీడల మధ్య వెలుగుగా ఉన్నాడు. ఆయన మనలో ప్రతి ఒక్కరినీ అర్థం చేసుకునే తత్వం, సేవభావన, ప్రేమ, క్షమాశీలత వంటి విలువల ద్వారా మానవత్వాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నాడు. పాపానికి విమోచన అందించాడు. బైబిల్ ప్రకారం ప్రతి మనిషి పాపానికి లోనయ్యాడు. పాపం దేవునితో మన మధ్య విభజన తీసుకువచ్చింది. యేసు తన శరీరంలో మన పాపాల శిక్షను భరిస్తూ మనకు విమోచన అందించడానికి దైవ ప్రణాళిక ప్రకారం ఈ లోకానికి వచ్చాడు. ఆయన శిలువపై మరణించడం ద్వారా మన పాపాల శిక్షను తనపై తీసుకున్నాడు. దేవుని ప్రేమను చూపించాడు. యేసు ఈ లోకానికి రావటం, తనను తాను త్యాగంగా అర్పించడం ద్వారా దేవుని ప్రేమను స్పష్టంగా ప్రకటించాడు. మనము పాపులైయుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినది దేవుడు మన పట్ల చూపిన తన ప్రేమను సూచిస్తుంది.
ఆత్మీయ రాజ్యాన్ని స్థాపించాడు. యేసు దేవుని రాజ్యం గురించి బోధించాడు. అది భౌతిక రాజ్యం కాదు, కాని మన హృదయాల్లో ప్రారంభమయ్యే ఆత్మీయ రాజ్యం. ఆయన బోధనలు ప్రేమ, క్షమ, వినయం, సేవ, సత్యం ఇవన్నీ మన జీవితాలను మారుస్తాయి. ఆయన చెప్పిన సర్మన్ ఆన్ the mount అనేది ఈ రాజ్యం యొక్క విలువల గురించి చాలా గొప్ప ఉపదేశం. పవిత్ర ఆత్మను పంపాడు. యేసు పునరుత్థానమైన తరువాత పరలోకానికి వెళ్లేటప్పుడు ఆయన తన శిష్యులకు ఓదార్పుదాతగా పవిత్రాత్మను పంపుతున్నానని విశ్వాసించారు. ఆత్మ మానవుల హృదయాల్లో నివసించి వారిని నడిపించేలా చేస్తుంది. ఇది దేవుని సన్నిధిని అనుభవించే కొత్త మార్గాన్ని తెరిచింది. నిత్యజీవానికి మార్గం చూపించాడు. యేసు తనను అనుసరించేవారికి నిత్యజీవం వాగ్దానం చేశాడు. ఆయన చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవము. నన్నుగాక మరెవడు తండ్రి యొద్దకు రాడు. ఆయన పునరుత్థానం మనకు మరణంపై విజయం సాధించగల ఆశను ఇచ్చింది. యేసు మనిషిగా జీవించి మనలాంటి దుఃఖాలు, శోకాలు, అపహాస్యాలు, ప్రలోభాలు ఎదుర్కొన్నాడు. అందువల్ల ఆయన మన బాధలకు సహానుభూతితో స్పందించగల దేవుడు. ఆయన కేవలం పరలోకంలో ఉన్న దేవుడు కాదు, మన హృదయాల్లో నివసించే స్నేహితుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు మనుషుల పాపానికి పరిహారంగా తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రేమతో, క్షమతో, సత్యంతో ఆయన జీవించి మరణించి పునరుత్థానమయ్యాడు. ఇవన్నీ మానవాళి రక్షణ కోసమే. ఆయన చేసే ప్రతి కార్యం మన కోసం, మన రక్షణ, మార్గదర్శనం మరియు నిత్యజీవానికి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సత్యం కాదు, మన జీవితాన్ని మార్చగల జీవచేతన. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.